Seventy five.
Seventy five max అవి తీసుకున్నాం చాలా
Okay. ఇప్పుడు వాహిని టీవీ ఉంది కదా, సంగారెడ్డిలో వాహిని వాహిని టీవీ ఉంది చూడండి, వాహిని న్యూస్ ఛానల్ అక్కడ కూడా పెట్టాము.
ఉమ్. ఆ.
One one and half.
ఆ, ఏది మ్యాక్స్ అవేనా?
Hello, yeah, అవసరం లేదు మనకు. Thank you so much. చెప్పండి.
దీన్ని ఇప్పుడు మేము తీసుకుపోతాము. తీసుకుపోతే ఎప్పుడు ఫిట్టింగ్?
మండే
మండే. మండే ఎట్లా ఇక్కడ నుంచి వస్తారా, అటు ఉన్నారా మీ బ్రాంచెస్ వాళ్ళు ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి అతనే వస్తారు. ఇప్పుడు మేము ఇచ్చాము.
ఓకే ఓకే ఆ. రేటు మీరు రాత్రి చెప్పినట్టేనా, తగ్గించడం ఏమన్నా ఉందా?
లేదు, ఫైనల్ రేట్ చెప్తాను మేము, అట్లా ఏం లేదు.
అయ్యా, అంటే కొందరు సార్ ఏమనుకుంటారంటే
లేదు సార్, ఎలా ఉంది అంటే రిఫరెన్స్ నుంచి వస్తే మేము ఒకటే రేట్ చెప్తాం, మళ్ళా దాంట్లో ఏం తేడా ఉండదు
ఇప్పుడు నేను నేను వెళ్ళిన తర్వాత నా నుంచి మీరు మీకు ఇంకా వస్తారు.
సార్.
ఆ,
వస్తే వాళ్ళకి ఎక్కువ రేట్ ఉంటుంది.
అదే ఇక ఉంటుందా ఉండదా కానీ నా నుంచి అయితే కంపల్సరీ వస్తారు. అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు ప్రజెంట్లో మా ఏరియాలో ఈ మ్యాక్స్ ఆఫ్ అయితే లేదు. ఇప్పుడు మా లోకల్లో ఇప్పుడు గవర్నమెంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది కదా, మామూలుగా ఈ ఇటువంటి కంపెనీలు మామూలుగా చెప్తే మ్యాక్స్ ఆఫ్ లేదు. మేము నిన్న ఆల్రెడీ మా కాలేజ్ కానీ హాస్టల్ కానీ తిరిగినాం. తిరిగితే వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఉన్నాయి. నిన్న మేము పోయినాం, ఇంతే ఉన్నది అది సేమ్ ఇదే కంపెనీ లేదు, మ్యాక్స్ అప్ లేదు. ఇక గవర్నమెంట్ ఎట్లా ఉన్నా కానీ లో క్వాలిటీ ఇస్తారు కదా. ఇప్పుడు దీనికి దీనికి రేట్ డిఫరెంట్ ఏంటి? ఇందులో సిక్స్టీ ఫైవ్, ఈ సిక్స్టీ ఫైవ్ రేటు. ఇప్పుడు దీని రేట్ మీరు మీరు చెప్పారు కదా, ఆ ఇందులో సిక్స్టీ ఫైవ్ తీసుకుంటే ఏమున్నా రేటు?
ఇప్పుడు రేమండ్ క్లాత్ తీసుకుంటారు మీరు, రేమండ్ బట్టల షోరూమ్ ఉంది కదా, రేమండ్ క్లాత్ తీసుకుంటారు.
బట్టలు చూడమా
అదే క్లాత్ బయట దొరుకుతుంది మీకు. వాళ్ళు స్టిచ్చింగ్ వేరే వాళ్ళు చేస్తారు, క్లాత్ ఒకటే ఉంటుంది, స్టిచ్చింగ్ వేరే వాళ్ళు చేస్తారు, బటన్స్ వేరే వాళ్ళు పెడతారు, అలా ఉంటుంది.
బండి మీద ఇట్లా. ఆహా.
ఇది వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు మొత్తం.
మొత్తం ఒకటే వాళ్ళు.
వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ నుంచి ఒక పార్ట్ అక్కడ నుంచో తీసుకుంటారు, ఇక్కడ నుంచే.
ఆ, ఓకే.
ఇప్పుడు స్క్రీన్ ఉంది, ఈ స్క్రీన్లో తేడా ఉంటుంది.
ఆ,
స్క్రీన్లో టీసీఎల్ అని స్క్రీన్ ఉంది తెలుసా మీకు? టీసీఎల్ టీవీ, ఎల్జీ ఉంటుంది.
అవునవును. ఆ, అవును అవునవును.
ఎల్జీ వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఎల్జీ కాస్ట్ ఎందుకు ఉంటుంది మళ్ళీ?
ఎల్జీ సోనీ సంత మ్యానుఫ్యాక్చరింగ్, మిగతా అన్ని అవును.
వాళ్ళది ఎందుకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది? అదే డిఫరెన్స్ ఉంది,
నేను అడుగుతున్న రేటు దాని ఏముంది అని సిక్స్టీ ఫైవ్
అదే చెప్తున్నాను. అది మీకు అదే ఎయిటీ ఎయిటీ ఫైవ్ థౌసండ్లో వచ్చేస్తుంది మీకు.
సిక్స్టీ ఫైవ్ అంటే
Sixty five inches ninety thousand వరకు వస్తుంది అలా.
ఏం చేద్దాం?
దీనికి ఎంత పడుతుంది?
దీనికి వన్ ల్యాక్ అంటే లక్ష చిల్లర చెప్తుండు, దానికి ఎయిటీ ఫైవ్ అంటే ఇక మనం మాట్లాడినంటే తగ్గుతుంది.
అదే తొంభై లోపల, ఎనభై నుంచి తొంభై మధ్యలో.
ఉమ్.
ఇదే సైజ్ ఇప్పుడు ఇదే సైజ్ అనుకో ఇక ఇట్లనే
అంటే ఇది క్వాలిటీ, ఇది క్వాలిటీ.
క్వాలిటీ ఇదే. ఇప్పుడు నేను అడిగిన యూట్యూబర్లు కానీ
సార్ ఇప్పుడు హండ్రెడ్ న్యూస్ ఛానల్ తీసుకోండి, నైంటీ న్యూస్ ఛానల్ ఇదే యూస్ చేస్తారు.
మ్యాక్స్
ఇప్పుడు కాళోజీ టీవీ తీసుకోండి, స్వేచ్ఛ టీవీ తీసుకోండి, శశి టీవీ తీసుకోండి, ఆ తర్వాత తీన్మార్ మల్లన్న, ఏపీ ఎన్కౌంటర్, మహాసేన, అవి మీడియా త్రీ ఛానల్ ఉంది, అక్కడ వాళ్ళు యూస్ చేస్తున్నారు.
మహాసేన
కాళోజీ టీవీ నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్ ఇచ్చారు, నాకు ఇప్పుడు గుర్తులేదు. వాహిని టీవీ ఇప్పుడే ఇన్స్టాల్ చేసాము టూ మంత్స్ బ్యాక్ సంగారెడ్డిలో.
ఈ రోజా టూ మంత్స్ బాగా. ఓకే.
ఇది కెమెరా ఫిక్స్ ఇది.
లేదు అది అది వేరే కెమెరా రాదు మీకు.
దానికి కెమెరా
మోడల్ ఏ మోడల్లో కెమెరా రాదు,
ఈ- ఈ- ఏ ఇది తీసుకున్నా ఏది తీసుకున్నా కెమెరా రాదు.
ఏ తీసుకున్నా కెమెరా రాదు.
అది ప్రొడక్టే కెమెరా ఎందుకు పెట్టారు? వేరే ఇది కాకుండా వేరే ఏమైనా
కెమెరా మీ మీ గురించి ఉపయోగం లేదు, అది
అది దేనికి పెట్టిండ్రు?
ఆఫీస్ గురించి. ఇట్లా మేము కూ కూర్చుంటే వీడియో కాల్ చేస్తాం కదా వాళ్ళకి,
ఆహా.
అరే వాళ్ళకి కనిపిస్తుంది అన్నట్టు.
వాళ్ళకి వీళ్ళు కనిపిస్తారు, వాళ్ళు వీళ్ళకి టీవీలో కనిపిస్తారు.
టీవీలో కనిపిస్తాము మొబైల్ లాగా.
అరే మాకు అవసరం లేదన్నట్టు అది. ఓకే ఓకే.
అలా
ఇప్పుడు ఏమన్నా రిక్వెస్ట్?
ఏం లేదు, నేను అదే చెప్పాను, ఒకటే రేటు ఉంటుంది.
మా ఏంది అంటే దాన్ని ఇక మా భాషలో చెప్పాలంటే మా దరిద్రం. మొన్న అదే రోజు మేము వచ్చినాం, మొన్న టూ త్రీ బ్యాక్స్ మీకు ఫోన్ చేసిన రోజు నైట్. ఆ రోజు ఇదే బజాజ్ ఎలక్ట్రానిక్లా దీంట్లో అడిగి దీని కింద అడిగి అంతా ఈ ఏరియా మీ బిల్డింగ్ చుట్టుపక్కల మొత్తం చుట్టుముట్టినాం,
కోటి కోటి నుంచి కోటి నుంచి కూడా తిరిగి.
అన్నీ అడిగినాము. మొత్తానికి టెన్షన్ అయిపోయి లాస్ట్ టైంలో నేను మా యూట్యూబర్ ఫోన్ చేసిన, అన్న ఇట్లా అయింది ఇట్లా ఇట్లా అంటే, అరే నాకు ఎందుకు ఫోన్ చేయలేదు పొద్దున్న నుంచి అని వేరే ఫ్రెండ్ నెంబర్ ఇచ్చిండు. ఆయన అన్నాడు మన దగ్గర ఉండే మన దగ్గర ఉండే మన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని. నిన్న పొద్దుంతా ఆయన కాల్ నడిచింది, ఆయన కాలు మీ కాల్ మీద నేను మీ దాని మీద ఎక్కువ ఆయన కూడా చెప్పిండు, వీళ్ళేమో మొత్తం ఇవే చేస్తారు, ఇది కంపెనీ ఉన్నది మన సాయి కృష్ణ కానీ వీళ్ళు కానీ తెచ్చిర్రు, వీళ్ళ దగ్గర మ్యాక్స్ హబ్ ఉంటుంది, మ్యాక్సిమం రేట్ ఉంటుంది, కొంచెం మీరు ఏమన్నా మాట్లాడుకోండి తమ్ముడు అని చెప్పిండు. ఇక ఆయననేమో నేను ఇప్పిస్తా చేపిస్తా అనే మాటలు ఇంకా ఆయన నడుస్తున్నాయి. ఇక ఆయన సస్పెండ్లో పెట్టేసి లాస్ట్ వరకు అన్న మేము వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నాం, మీకు అవసరం లేదని చెప్పేసిండు. అట్లా అయింది.
ఈ సిద్దిపేట
సిద్దిపేట సిద్దిపేట ఏదైంది?
అది సై సై అంట, సాయి కృష్ణను సై ఏమని ఇది ఒకటి సిద్దిపేటలో ఈయన కూడా యూజ్ చేస్తున్నారు.
సై టీవీ, సై టీవీ సిద్దిపేట న్యూస్ ఛానల్ పెట్టారు అన్నట్టు, పీడీ థర్టీ సిక్స్ న్యూస్ అని.
గరుడ ఛానల్ ఉంది ఒకటి, గరుడ మహేష్ అని ఉన్నారు చూడండి,
అవునవును.
రమేష్ కూడా ఉంది కదా, రమేష్ మొన్న ఇన్స్టాల్ చేసి
అతను యూజ్ చేస్తారు. అది వాహిని, రమేష్ వాహిని టీవీ వాడు.
హుజూరాబాద్లో కూడా ఒకటి చేసి పిఎంఆర్ టీవీ.
ఏమంటావే? ఓ, బంద్ చేయాలి ఎందుకు?
తీసుకో.
లేదు, లేదు, లేదు.
మ్యాక్సప్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉంది, మీకు కావాలంటే తీసుకు వెళ్ళవచ్చు మీరు.
ఓకే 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 నేను
అది డెమో ప్యానెల్ ఉంది, అది అమ్మడానికి లేదు, ఓన్లీ డెమో చూపడానికి ఉంది.
నేను తను అడుగుతున్నా ఏమంటాడు అని. అంటే మంచిది
ఇప్పుడు అవైలబుల్ ఉన్నది పట్టుకుని పోదాం, ఏమున్నది?
అవలేం నీకు అర్థమవుతుందా? దీనికి దీనికి ఒక పదిహేను ఇరవై వేలు డిఫరెన్స్ ఉన్నది.
రేటు తేడు ఉంది, రేటు రేటు
సైజు కూడా పెద్దగా ఉంది. ఇది సిక్స్టీ ఫైవ్, అది సెవెంటీ ఫైవ్.
లేదు లేదు, సార్ చెప్పింది సిక్స్టీ ఫైవ్ చెప్పింది. సిక్స్టీ ఫైవ్ దీనికి దానికి అంతే చేంజ్ ఏం లేదు.
అదే కా అనేగా బుక్ చేయి ఇక కానీ.
ఇదేమో చైనా మొబైల్ లెక్క, ఇదేమో మన నోకియా కానీ మనం తీసుకుంటాం చూడు అట్లా. ఇది సార్ చెప్పింది కదా, గుండీలో పోతాడ కొట్టించి బట్ట పోతాడ కొట్టి కాకుండా ఒక్కోళ్ళే బట్ట తయారు చేసి కుట్టి చేసి పడితే మ్యాక్స్. మనకు సోనీ ఎల్జీ మనం ఆ టీవీలలో వాడతాం, ఈ టీవీలలో మనకు ఎక్కువ తెలియదు, నాలెడ్జ్ లేదు కానీ అట్లా. సార్ ఇదే ఫైనల్ చేయండి.